నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే దీని కలర్ వచ్చేసి తెల్ల నెమలి అనుకుంటాను నేను. ఇది ఎక్కడంటే తెలంగాణ స్టేట్ సిరిసిల్ల డిస్టిక్, సిరిసిల్ల లోకలే. నరేష్ వీళ్ళ పేరు. ఈ హైట్ వచ్చేసి 24 ఉంటుంది, బరువు వచ్చేసి 4 కిలోలు ఉంటుంది. దీని ఏజ్ వచ్చేసి ఇప్పుడు 14 నెలలు దీని ఏజ్. ఆంధ్రకి తెలంగాణకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది అంటున్నారు. మంచి రిచ్ వాటము, డబల్ బాడీ. ఎవరికైనా కావాలనుకుంటే నరేష్ గారి ఫోన్ నెంబర్ అయితే డిస్ప్లే పైన ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ ఉంటుందని చెప్తున్నారు. మంచి టాప్ క్వాలిటీ, మంచి ఫైటర్ కూడా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. దాని ప్రైస్ వచ్చేసి వాళ్ళు 14,000గా చెప్తున్నారు, 14,000 అని చెప్తున్నారు. కొంచెం డిస్కౌంట్ కూడా ఉన్నదని చెప్పారు. కావాల్సుకున్న వాళ్ళు మాత్రం ఆడ కనిపిస్తున్న నెంబర్కి అయితే ఒకసారి కాల్ చేయండి. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ ఉందని అని చెప్తున్నారు. అవసరమైతే మీరే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి నచ్చితే స్వయంగా మీరే వెళ్ళి తెచ్చుకోండి, మీ ఇష్టం. ఎలాగైనా నో ప్రాబ్లం. ట్రాన్స్పోర్ట్ అయినా మీరు వెళ్ళి తెచ్చుకున్న ప్రాబ్లం లేదు. ఒకసారి టైంపాస్ కాల్కి అయితే చేయకండి. సో తీసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం ఒకసారి కాల్ చేయండి. అదైతే బాగుంది. Telangana state, Sircilla district, Sircilla local. మంచి ఫైటింగ్ అయినా యూజ్ అవుతుంది, మళ్ళీ ప్లస్ బ్రీడింగ్ అయినా కూడా పనిచేస్తుంది. ఎలాగైనా వాడుకోవచ్చు.